ఏమో చెప్తారంట కదా. వస్తారు వెనకకి వాళ్ళన్నా కొద్దిగా వస్తే రండి మరి.
ఈరోజు వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులము, కాంగ్రెస్ కార్యకర్తలము విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం ఏమిటంటే, గత మూడు రోజులుగా మన నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య అసలు ఏం జరుగుతుందనే ఒక అంతుచిక్కని ప్రశ్నల అయోమయానికి గురవుతున్నారు. ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. మేము మా ముఖ్యమంత్రి గారి స్వాగతాన్ని, వారు ఆహ్వానించిన విధానాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు సుమారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డికి పార్టీకి, అంటే మా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా టీడీపీలో కానీ టీఆర్ఎస్లో కానీ ఆయన ఉండడం జరిగింది. మేము అతన్ని ఓడగొట్టడానికి పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండి ఎంతో మంది జీవితాలను త్యాగం చేసిన పరిస్థితి మా నియోజకవర్గ కార్యకర్తలు. కానీ మా నియోజకవర్గంలో గతంలో ఎనిమిది నెలల క్రితము బీజేపీ నుంచి వచ్చిన ఏనుగు రవీందర్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చిన మేమందరం కష్టపడి సుమారు యాభై ఐదు వేల ఓట్లను కూడా అందరి సమిష్టితో తేవడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎంపీ ఎలక్షన్లో రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రావడంతో సురేష్ గారి గెలుపులో కూడా మా నియోజకవర్గ కార్యకర్తల కృషి ఉన్నది.
పార్టీ నిర్ణయానికి స్వాగతిస్తూ మేము పోచారం శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, ఎందుకంటే మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రెండు మూడు రోజులుగా పాత కాంగ్రెస్ నాయకులు మరియు అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొంతమంది ఉన్న బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో లేనిపోని అవాకులు చివాకులు పెట్టుకుంటూ పరిస్థితులు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, మా కార్యకర్తలు కానివ్వండి, వాళ్ళు రేపు మా పార్టీకి రాబోయే కార్యకర్తలు కాబట్టి వాళ్ళని కూడా, అయ్యా దయచేసి ఎమ్మెల్యేగా, మాజీ శాసనసభాపతిగా, మాజీ మంత్రిగా అయిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. కాబట్టి అందరి అందరి ఆ పార్టీ ఈ పార్టీ కార్యకర్తలను దండం పెట్టి కోరుతా ఉన్నా, మీరు దయచేసి గ్రామాలలో ఏమవుతుందో మా పరిస్థితి ఏందో, మా కార్యకర్తలు మాదే ఉంటుందని మీరు ఇవన్నీ అపోహలు వద్దు. అనుభవజ్ఞులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు చాలా సంవత్సరాలుగా సుమారు యాభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది కాబట్టి మీరు కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గుర్తెరిగి వారికి కూడా సముచిత స్థానం న్యాయం చేయాలని, మీ వెంట వచ్చిన నాయకులను కూడా వీళ్ళందరినీ కలిపి ఇంకా బాన్సువాడ నియోజకవర్గంలో అసలు కాంగ్రెస్ పార్టీ ఉండేటట్టుగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మేము ఎమ్మెల్యేగా పోచారం శ్రీనివాసరెడ్డి పెద్దలు వచ్చిన సందర్భాన మేము ఇప్పటి వరకు కూడా తనకు పార్టీ పరంగా వ్యతిరేకంగా పనిచేశాం కానీ వ్యక్తిగతంగా ఇక్కడ చేయలేదు. కాబట్టి మేము తనతో కలిసి బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తామని, కార్యకర్తలందరూ కూడా దయచేసి రెచ్చగొట్టే విధంగా ఎక్కడ కూడా ఎవరు మాట్లాడవద్దని, అందరం కూడా ఐక్యంగా ఉండి ఇన్ని రోజుల నుంచి మనం ఏ విధంగా పార్టీ కోసం కష్టపడ్డామో, పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడ్డామో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబో రోజుల్లో చాలా అభివృద్ధి పథకాలు చేసేందుకు ప్రజలకు తీసుకెళ్లాలని మేము కోరుతా ఉన్నాం. దయచేసి కొన్ని రోజులనే ఈ సఖ్యత కుదురుతుందని, ఎవరు కూడా అధైర్యపడవద్దని మేము పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కరడు కట్టిన కాంగ్రెస్ వాదులంతా పార్టీ కొరకు మేము ఎన్నంటూ ఉంటామని, మీరు ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.